జై మహాకాల్ భైరవ్, హరహర మహాదేవ్. కట్లు పడతనే గురువు గారు కట్లేస్తాండ్రు అని చెప్తారు. కట్లు ఎందుకు పడతాయి, ఏ విధానంగా వేస్తాండ్రు కట్లు అని అంటే, మీరు చేసే విధానం మీకు ఏదైతే ఎవరి మీదకైతే ప్రయోగాలు చేసి ఎవరికైతే ఏమైతే చేస్తారో వాళ్ళకి అనుమానం వచ్చినప్పుడు మాత్రం ఖచ్చితంగా వాళ్ళకి ఏ విషయం చిన్న విషయం ఏదైనా పొరపాటు వచ్చిందంటే కట్లేస్తారు. కట్లు పడ్డాయంటే కట్లు తీసుకున్నాం గురువుగారు అయినా ముందుకు పోతలేదు, పో కట్లు చాలా కట్లు పడ్డాయి అంటే నీకు ప్రమాదమే అది. నీ శరీరానికి సంబంధించిన పంచభూతాలలోనే మనం ఉంటాం. ఆ పంచభూతాలల్లో దొరకబట్టి కట్లేస్తారు. పంచభూతాలను దొరకబట్టి, ఏదో పంచభూతాలను దొరకబట్టి అంటే నీకు ఏదైతే ఉన్నదో నీ ఆరాకు సంబంధించింది ఏదైతే నీ ఆరా రాకుండా నేను విద్య చేసినప్పుడు అది రాకుండా దాన్ని కట్లేస్తారు. కట్లేసిన అంటే మనిషికి ఏ పని అయినా కాదు, పని కాదు, దగ్గరికి ఎవరు రారు, ఎవరు మాట్లాడియరు, నువ్వు మాట్లాడిన మాట చెల్లుబాటు కాదు అక్కడ. దినదినం గండము, నరకమే ఇక. అది పడ్డాయో అంటే ఇంకా నీకు నెలల కొద్దీ నీకు నువ్వు చూసుకుంటా పోయినా కొద్దీ నీకు నెలలు గడిచిపోతుంటాయి అవి. ఆ గడిచిపోయిన టైంకి అది ఏదైతే పెడతాడో అప్పటి వరకల్లా నీకు సంపూర్ణంగా నీ కట్లు పడ్డాయి అంటే భార్య, పిల్లలు, మీరు, ఇల్లు, గది తిందామంటే కూడా తినకుండా చేస్తారు కట్లు. ఆ విధానంగా కట్లు బ్రహ్మాండమైన కట్లు అవి. నిన్న కట్లు వేసిండ్రు అంటే తిందామంటే కూడా తిండి కూడా దొరకదు. ఆ టైం ఆ విధానంగా చేస్తారు. డబ్బు చేతికి రాదు, ఇంట్లో గొడవలు, మన దగ్గరికి ఎవరు రారు. మన కనీసం ఫ్రెండ్స్ అనే విషయం దగ్గరికి పోతే వాడు దరిద్రంగా మెయిన్ ఏంది అంటే సోపతి. దరిద్రమైన సోపతి ఏంటంటే సోపతి ఏంటంటే దరిద్రం, వేరే ఎక్కడికి వెళ్ళి రాదు. వాడే నీ గురించి మొత్తం తెలుసుకున్నాడే వాడు, చేసేటోడే వాడు. ఇంటి నుంచి లేనిది మాత్రం బయటోడు వచ్చి ఎవడు చెయ్యడు. ఏదున్నా మన ఇంటికి వెళ్ళి పోతుంది, మన ఇంటికి వెళ్ళి పోతుంది, లేకపోతే ఫ్రెండ్స్తో పోతుంది, అంతే తప్ప వేరే వాళ్ళు ఎవరు రారు. వాడు ఏదో తీసుకొని వచ్చి నీకు చేసిపోవాలని వాడు ఏమనుకోడు. నీ దగ్గరనే నీ మర్మం తెలిసినోడే నీకే చేస్తాడు. ఇది నీ మర్మం తెలిసినోడే నిన్ను తొక్కేస్తాడు లోపలికి. తస్మా జాగ్రత్త. చాప కిందికి నీరు వచ్చినట్టే పక్క పంటి ఫ్రెండ్స్ ఉంటే. కట్లు కూడా చాలా ఘోరంగా వేస్తారు. వేసిండ్రు అంటే ప్రాణాలకే ప్రమాదం. లాస్ట్కు అది తెలియకపోతే సూసైడ్ తీసుకపోతే సూసైడ్ చేపిస్తుంది అది కట్లు. ఆ విధానంగా కట్లేస్తారు. ఆ కట్లు ఎంత ఘోరంగా ఉంటే మనిషి రోజు దిన దిన గండమే, నరకమే.
ఇది ఈ విధానంగా జరుగుతుంది. కాబట్టి మీరు తీసుకునే విధానంలో జాగ్రత్త కొద్దీ మంత్రం తీసుకున్నప్పుడు మీ పనులు దేనికైతే మీ సంకల్పం చెప్పుకుంటారో ఆ సంకల్పం గురించి మీ జీవితం గురించి, మీ ఫ్యామిలీ గురించి చేసుకొని మీరు అద్భుతంగా ముందుకు పోయి మీ భార్య బిడ్డల్ని మీ సంసార జీవితానికి ఉపయోగించుకోండి. వేరే వాళ్ళ గురించి నేను ఇది చేస్తా, అది చేస్తా, నేను ఏదో ఇట్లా చేస్తా, నేను పెద్ద, నేను మాంత్రికుని కావాలనుకున్నా, తాంత్రికుని కావాలనుకున్నా, నేను పొడిచేస్తా, కొట్టేస్తా, ఇవన్నీ కావు. ఇప్పుడు వాడిని నువ్వు పొడుసుడు కాదు కదా, నిన్నే వాడు పొడిచేస్తాడు ఇప్పుడు ఆ మంత్రాలలో. నీకు తెలియదు, అది తెలియకుండానే జరిగిపోతాయి. అప్పుడు నువ్వు తెలుసుకున్న వరకు నీ చేతిలో ఏమీ ఉండదు, అన్నీ జారిపోతాయి. ఆ కట్లు తీసుకున్నాక సుతం నీకు ప్రభావం తొందరగా పోదు. ఆ తీసే విధానం కావాలి. తీసినాక సుతం నీకు తొందరగా నీకు యాక్టివేషన్ అయ్యి మళ్ళీ నీకు ఆరా నిండాలంటే మినిమం సంవత్సరం పడుతుంది మళ్ళా నువ్వు కోలుకునే వరకల్లా. దెబ్బ కొట్టినప్పుడు తొందరగా అవుతుంది, మళ్ళీ దాన్ని లేపేటప్పుడు లేట్ అవుతుంది. సపోజ్ ఒక ఏదైనా కట్టినాం, కట్టి కూలగొట్టినప్పుడు క్షణంలో కూలగొడతాం. అదే కట్టేటప్పుడు ఎంత లేట్ అవుతుంది, టైం తీసుకుంటుంది. ఇది కూడా అంతే. గురుగారు మాకు ఇట్లా అయింది అంతే, మా కర్మన కావచ్చు, మా గాచారంలో మేము మంచిగా చేసినాం, మీ గాచారం మంచిగా చేసినట్టు నీ కర్మ నీ ఎంబడినే ఉన్నది కదా, నువ్వు చేసుకున్న పాపం నేను మంచిగా చేయబోతే చెడు జరిగింది. అవును, వాడిని నీకెందుకు నువ్వు చేసుడు, నీకు అవసరం లేదు కదా. నీ ఫ్యామిలీ నువ్వు నీదేందో నువ్వు చూసుకోవాల్సింది, వానికి ఏంది నువ్వు చేసుడు, అవసరం లేదు కదా. జాగ్రత్త. మీరు మంత్రాలు చేసేటప్పుడు మీది మీరు మీ జాగ్రత్తగా మీరు చూసుకొని, మీకు మంత్రం తీసుకున్నప్పుడు మీకు రక్ష ఉంటుంది. ఆ రక్షాబంధనంతో మీరు ఎక్కడ పోయినా రక్షణ చేసుకొని వెళ్ళాలి. రక్షణ చెయ్యంది మీరు బయటకు పోయినా మీ ప్రమాదాలు మీకే. ఇది గురుముఖత దగ్గరనే గురువు సంపూర్ణంగా విద్య ఇస్తాడు, ఏ గురువు ఆపుకోడు. మా గురువులు వేసిండ్రు ఎట్లా అంటే మీ విధానాన్ని బట్టి మీకు జరుగుతుంది. జై మహాకాల్ భైరవ్, హర హర మహాదేవ్.